నాలుగు డబ్బాలు అవుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారము. మిర్చి సాగుబడికి మిర్చి తోటేసి ఇప్పుడు మేము
నాలుగు డబ్బాల
పావులు అది.
పది రోజులు అయితే అవుతుంది.
ఇంకో మూడు మూడు పావులు.
పది రోజులు ఇప్పటివరకు ముందైతే పిచికారీ అయితే చేయలేదు. మొక్కలు వేసిన రోజే నౌకరాన్ని బియ్యాన్ని కలిపి మందలు మొత్తం అయితే చిమ్ముకున్నాము. ఎందుకంటే మక్కెలు కానీ మెట్ట జలగలు కానీ అయితే ఉంటాయి. ఇవి చనిపోవడానికి బియ్యంలో నౌకరాన్ని కలిపి మందలు మొత్తం చిమ్ముకుంటాము.
Thank you sir.
ఒక పది కేజీలు బియ్యం, ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు నౌకరాన్ని కలిపి మందలం అయితే చిమ్ముతాము.
సరి కొట్టుకుంటుంది కొట్టింది అది అట్ట.
గట్ల పక్కన ఎక్కువగా మెట్ట జలగలు మక్కెలు అయితే ఉంటాయి. ఇవి చనిపోవడానికి ఈ విధంగా అయితే చేస్తాం మేము. ఈరోజు Rogor అయితే పిచికారీ అయితే చేస్తున్నాము. Rogor Humic Acid మొక్కలు నాటిన పది రోజుల తర్వాత అయితే పిచికారీ అయితే చేస్తున్నాము. చీడపీడలకి, మొక్క ఎదుగుదలకి రెండు రెండు రకాలుగా ఉపయోగపడే విధంగా ఈరోజు ముందైతే పిచికారీ అయితే చేస్తున్నాము. Rogor ఇది చీడపీడలకి, దోమకి తెల్లదోమ, పచ్చదోమ, కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, పిండి నల్లి, ఇలా అనేక రకాల కీటకాల నుంచి ఇది రక్షణ అయితే కల్పిస్తుంది పంటకి. రెండోది Humic Acid. ఈ Humic Acid కొత్త వేరు పూయడానికి, మొక్క నలుపు రావడానికి, మొక్కకు కొంచెం హీట్ అందించడానికి ఈ Humic Acid అయితే వాడతారు. ప్రస్తుతం అధిక వర్షపాతం అయితే జరుగుతుంది. ఈ అధిక వర్షపాతం వల్ల మొక్క ఎదుగుదల అయితే ఉండదు, కొత్త వేరు అయితే పూయదు. ఈ కొత్త వేరు పూయడానికి మాత్రమే ఈ Humic Acid మాత్రం ఉపయోగపడుతుంది. బయట మార్కెట్లో కూడా Humic Acid తక్కువ రేట్లు అయితే దొరుకుతుంది. వంద రెండు వందలు ఎకరం డోస్ అయితే అవుతుంది. Rogor అంటే కెమికల్ కాబట్టి కొంచెం రేట్ అయితే అధికంగా అయితే ఉంటుంది. ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున Rogor, Humic Acid ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే వాడతాము.
బియ్యంలో పది కేజీల బియ్యం ఎకరాన్ని కలిపి మందలు
ఈ రెండు కాంబినేషన్లతో ఈరోజు ముందైతే పిచికారీ అయితే చేస్తున్నాము.
ఆ మక్కలు కానీ మెట్ట
ఇక నుంచి మన ఛానల్లో అగ్రికల్చర్ వీలాగ్స్ అయితే ఉంటాయి.
కొని చనిపోతాయి.
నేను మిరప తోటలో కొట్టే మందులు ప్రతిదీ అప్డేట్ అయితే ఇస్తాను.
మొక్కల యొక్క కాండాన్ని దోమలు తొలుచుకొని తిని మొక్కలను అయితే చంపుతాయి.
నేను వాడేది కరెక్ట్ కాంబినేషన్ కాదో లేదో మీరైతే చెప్పవచ్చు, కామెంట్ అయితే చేయొచ్చు. నేను చేసేది కరెక్ట్ అయితేనే నేనైతే అనుకోవడం లేదు.
సో మెట్ట జలగ నుంచి ప్రొటెక్షన్గా నౌకరాన్ని అయితే మొక్కలు వేసుకున్న వెంటనే బియ్యంలో కలిపి చల్లుకోవాలి.
కాకపోతే నాకు తెలిసిన పద్ధతి నేనైతే వాడుతున్నాను, ఏ ఏ ఫార్ములాలు వాడాలనేది.
బియ్యం లేదా తోటలో మొదలు.
మీకు తెలిసిన పద్ధతి ఏదన్నా ఉంటే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా ఆలోచించి వాడతాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసే కొద్దీ నేను మరిన్ని వీడియోస్ అయితే మీకు అందిస్తాను. నెక్స్ట్ వీడియో అయితే నేను Rogor యొక్క బెనిఫిట్స్ని అయితే చెప్తాను. Rogor, Humic Acid ఈ రెండు యొక్క బెనిఫిట్స్ అయితే చెప్తాను.